ఈరోజు దీక్ష తీసుకోవడానికి వచ్చిన hindu బంధువులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులలో మనము ఒక 2000 సంవత్సరాల వరకు బానిసత్వంలో ఉండడం వల్ల మన పురాణాలు, తర్వాత ఇతిహాసాలు కానీ వేదాల గురించి కానీ మనకు చాలా వరకు తక్కువ తెలుసు. ఇప్పుడిప్పుడు మనకు అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు మనం యూట్యూబ్లో కానీ లేకపోతే వివిధ మార్గాల ద్వారా మనం మన ధర్మాన్ని తెలుసుకోవడానికి అందరికీ ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా మనం ఈ కొంతకాలంగా మనం ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే hindu ధర్మం మీద అవతల వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఆ దాడులను మనం ఏ విధంగా తిప్పికొట్టాలన్న క్రమంలో మనము చట్టాన్ని తెలుసుకోకుండా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం వల్ల కూడా ఎన్నో సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఒక మన hindu ధర్మాన్ని ఎవరైనా తిట్టినా, మన దేవీ దేవతలను కానీ గోవుల మీద దాడి జరిగినప్పుడు మనం చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళపైన కూడా మనం ప్రతిఘటించినప్పుడు మన మీదనే కేసులు పెట్టడం వల్ల మన ఇంట్లో కానీ, మన ఒక వీధిలో కానీ, మన పట్టణంలో కానీ, గ్రామంలో కానీ ఒకరిద్దరు జైలుకి వెళ్ళినా లేకపోతే కేసులు ఎదుర్కొన్నా మిగతా సమాజం అంతా వెనుకకు వెళ్తున్న రోజులు ఉన్నాయి, మనం చూస్తున్నాం. కాబట్టి మనకు కూడా ఉన్నతలో కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల గురించి కొంచెం అవగాహన తెలుసుకొని మనము ప్రయత్నిస్తే తప్పకుండా మన hindu ధర్మరక్షణలో మనం ఎదుర్కోవచ్చు, ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి మన చట్టాలకు సంబంధించిన అవగాహన ఎందుకు ఉండాలన్న విషయానికి సంబంధించి నేను రెండు ఉదాహరణలతో మొదలు పెడతాను. ముందుగా మన hindu హృదయ సామ్రాట్ శివాజీ, ఛత్రపతి శివాజీ గురించి అందరికీ తెలుసు కదా. ఛత్రపతి శివాజీ గురించి చదివిన వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళకు అందరికీ ఒక విషయం తెలుస్తుంది. ఏది, ఆయన చిన్న ఉన్నప్పుడు, యుక్త వయసులో ఉన్నప్పుడే ఒక కటికవాడు ఆవును తీసుకెళ్తుంటే ఆవును తీసుకెళ్ళొద్దని శివాజీ ప్రతిఘటించినందుకు వాడు దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. ఆవును వధించడానికి వద్దు అన్నందుకు దాడి చేయడానికి ప్రయత్నిస్తే శివాజీ వాడు చేయి నరుకుతాడు. అదందరికీ తెలిసిన విషయం. తర్వాత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారి గురించి కూడా తెలుసు కదా. అంబేద్కర్ గారు స్వాతంత్రం రాకముందు హిందువులలో ఉన్న వర్ణ వ్యవస్థ మీద ఒక అపోహతోటి ఏమన్నాడంటే, ఈ మనుచరిత్ర, ఈ మనుస్మృతి వల్లనే ఇవన్నీ hindu మతంలో అంటరానితనం వచ్చింది, కాబట్టి ఈ మన మనుస్మృతి అన్నదే ఉండొద్దు అన్న కోపంలో అప్పుడు మనుస్మృతిని కాల్చేశాడు. కానీ ఈ రెండు సంఘటనలు అదే అంబేద్కర్ గారు తర్వాత ఒక మనుస్మృతిలో ఉన్న వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగానే నేను హిందుత్వానికి వ్యతిరేకం కాదు అన్నారు. ఆర్ఎస్ఎస్ సభలకు వచ్చారు. తర్వాత వారు బ్రాహ్మణులనే వివాహం చేసుకున్నారు. తర్వాత ఆయన రాసిన రాజ్యాంగంలో కూడా మన రాముని ఫోటో కానీ, కృష్ణుని ఫోటో కానీ, మన గౌతమ బుద్ధులు కానీ, తర్వాత శివాజీ అందరి ఫోటోలతో సహా రాజ్యాంగంలో ఇప్పటికీ కూడా ఉంది, ఒరిజినల్ రాజ్యాంగంలో. ఆ విషయము పక్కన పెడితే ముఖ్యంగా ఇప్పుడు చట్టాలకు సంబంధించి మనం మాట్లాడితే శివాజీ గారు కానీ అంబేద్కర్ గారు కానీ ఈ రెండు విషయాలు చేశారు, మనం చూశాం కదా. కానీ అదే శివాజీ కానీ అంబేద్కర్ కానీ ఇప్పుడున్న రోజులలో ఆ పనులు చేస్తే మాత్రం చట్టం ప్రకారం అది తప్పే. అర్థమవుతుందా? ఛత్రపతి శివాజీ మహారాజు కానీ లేకపోతే అంబేద్కర్ కానీ, రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ గారు కానీ వారు వారి జీవితకాలంలో చేసిన పనులు ఇప్పుడు చేస్తే చట్టం ప్రకారం నేరమే, అవి శిక్షార్హమే. కాబట్టి మరి అంబేద్కర్ గారు శివాజీ గారి పరిస్థితి అట్లుంటే మరి మన పరిస్థితి? కాబట్టి చట్టాన్ని మనము చేతిలోకి తీసుకోకుండా మన ధర్మ పరిరక్షణలో మనం ఏ విధంగా చట్టాలను అనుకూలంగా మనం పనిచేయాలన్నది తెలుసుకోవాలి. ముఖ్యంగా ముందుగా ఈ చట్టాల నుంచి అవగాహనతో మనము ధర్మదీక్షల రోజు తెలుసుకోవాలి, ఆ విధంగా ధర్మరక్షణ చేయాలి అన్న ఆలోచన వచ్చినందుకు ముందుగా నేను శివశక్తి సంగారెడ్డి జిల్లా విభాగాన్ని అభినందిస్తున్నాను, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా నాకు తెలిసిన చట్టాలు నేను స్వతహాగా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో నేను తెలుసుకున్న విషయాలను నేను మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. ముఖ్యంగా మన మత మార్పులకు సంబంధించి ఆలోచిస్తే మనము ప్రతి గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ మనం చూస్తుంటాం, ఏమని మత ప్రచారకులు వస్తారు, వచ్చి ఏం చేస్తారు, మన ఇండ్లలోకి వస్తారు, ఇండ్లలోకి వచ్చి ఒక పాంప్లెంట్ ఇస్తారు, బుక్ ఇస్తారు. అప్పుడు ఏమంటారు, మీరు దేవీ దేవతల ఫోటోలు ఉండొద్దు, మీరు సైతాన్లు, విగ్రహారాధన చేయొద్దు, మనందరికీ మూల పురుషు గొప్పవాడు ఎవరు అంటే ఏసే, కాబట్టి మీ దేవీ దేవతల ఫోటోలు బయటపడేయండి, ఇలాంటి ప్రచారం చేస్తారు. అందరికీ తెలిసిందే కదా. అప్పుడు మనం ఏం చేస్తాము, మనం ఆవేశంలో వాళ్ళ మీద ప్రతిఘటిస్తాం, వాళ్ళ మీద ఏదో దాడులు చేస్తాం, అయిపోతుంది, పంపించేస్తాం. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళే పోలీస్ స్టేషన్ పోయి ఏం చేస్తారు, మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను మేము చేసుకుంటున్నాము, మేము మా మత ప్రచారం చేసుకుంటే వీళ్ళు హిందువులు మా మీద దాడి చేసిరు అని చెప్పి కేసు పెడతారు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని పిలిపించి అవును వాళ్ళు మతం చేసుకుంటే నువ్వు వినకు, నువ్వు చేయకు, అంతేగాని ఎట్లా దాడి చేస్తావని మన మీదనే కేసులు పెడతారు. అవునా? కానీ చట్టం మనకు హక్కు ఇచ్చింది, అది చాలామందికి తెలియదు. ఏముందంటే మన ఇంటికి రావడము, అనుమతి లేకుండా ఇంటికి రావడం ట్రెస్ పాస్, ఒకటి క్రిమినల్ కేసు. తర్వాత వాళ్ళు పాంప్లెంట్ ఇస్తారు, లేకపోతే మనము వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం మాట్లాడాలి, మీ మతం ఏం చెప్తుంది ఏంది మాట్లాడతాం కదా. మాట్లాడితే ఏమంటారు, విగ్రహారాధన చేయొద్దు, విగ్రహారాధకులు సైతాన్లు, మీకు మరణించిన తర్వాత నరకాలకు పోతారు, తర్వాత దేవీ దేవతలను మొక్కొద్దు, వాటిని బయటపడేయాలి, ఇవన్నీ చెప్తారు కదా. అవి చెప్పడం కూడా చట్టం ప్రకారం నేరం. ఒక మతానికి సంబంధించి మన మత ఆచారాలను కానీ, మన ఏవైతే మన మత విశ్వాసాలను కానీ వాళ్ళు తిట్టినందుకు వాళ్ళ మీద కేసు పెట్టవచ్చు. కాబట్టి మనం మరి ఎవరైనా సరే మనం మన ఇంటికి వచ్చి మన మత ప్రచారం చేసినా, లేకపోతే రోడ్డు మీద మనకు పాంప్లెంట్ ఇచ్చి చేసినా మనం ఏం చేయాలి, ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయాలి, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు మత ప్రచారం చేసుకుంటూ మా మతాన్ని మేము తిడుతున్నారు, మా దేవీ దేవతలను అవమానపరుస్తున్నారు అని చెప్పి మనం ఒక కేసు పెడితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. అట్లా మీరు ఒక ఊర్లో, రెండు ఊర్లో, మూడు ఊర్లో అట్లా కేసు అయిందనుకోండి, ఒక పాస్టర్ కానీ వాళ్ళు మత ప్రచారం చేసి మనల్ని దూషిస్తూ మత ప్రచారం చేసే వాళ్ళ మీద ఒక 2-3 కేసులు అయిందనుకోండి, మళ్ళీ ప్రచారం చేస్తారా? చేయరు. కాబట్టి మనకున్న హక్కులను ఏ విధంగా వినియోగించుకోవాలనేది మనం ముందు తెలుసుకోవాలి. ఇది మా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో మేము ఒక 10 సంవత్సరాల క్రితము ఒక సంఘటన జరిగింది. సరే గ్రామం పేరు నేను చెప్పాను, సంగారెడ్డి నియోజకవర్గంలో గుడ్ ఫ్రైడే రోజు ఒక గ్రామంలో అందరూ గుడ్ ఫ్రైడే రోజు ర్యాలీ జరుగుతాయి కదా, ఆ జరిగినప్పుడు ఇళ్ళలోకి వచ్చి పాంప్లెంట్ ఇచ్చారు. అప్పుడు ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త, మేము హిందువులము, మేము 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 వేరే మతాన్ని నమ్మం కదా, మా ఇంట్లోకి వచ్చి ఎందుకు ఇస్తున్నారు అని అన్నాడు. ఆ రోజు ర్యాలీలో ఉన్న 40 మంది 50 మంది అప్పుడు ఏమనలేదు. తర్వాత ఈవినింగ్ వెళ్ళి మేము పలానా ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం కాబట్టి మమ్మల్ని ఇంట్లోకి రానియలేదు, మా మీద మమ్మల్ని తక్కువ చేసి తిట్టాడు, మా కులం పేరుతో తిట్టాడని తప్పుడు కేసు పెట్టారు. ఒక ఆర్ఎస్ఎస్ యువకుడు 22 సంవత్సరాలు 23 సంవత్సరాలు ఇద్దరు పైన కేసు పెట్టారు. ఆ విషయం మనకు తెలిసింది. మనము వెళ్ళి చూసిన తర్వాత పాంప్లెంట్ అవన్నీ చూసిన తర్వాత మనం కూడా ఒక కేసు పెట్టాం. ఏమని, మా అనుమతి లేకుండా మా ఇంట్లోకి వచ్చిర్రు, మా దేవీ దేవతలను తిట్టిరు, మా మతం తక్కువ అని అన్నారు, కాబట్టి వారి మీద చర్య తీసుకోండి అని మనం కూడా కేసు పెట్టాం. అప్పుడు పోలీసు వాళ్ళు ముందు మీరు ఇంట్లోకి ఎందుకు వెళ్తారు, ఎందుకు తిడతారని వాళ్ళని ప్రశ్నించాల్సింది పోయి మన మీద ఇద్దరి మీద కేసు పెట్టినప్పుడు మళ్ళీ మనం కూడా వెళ్ళి అక్కడ ఉన్న గ్రామస్తులతో కలిసి కేసు పెట్టించినప్పుడు వాళ్ళ మీద కూడా 8 మంది మీద కేసు. మన వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెద్ద సెక్షన్ అయినా మన వాళ్ళు 5 రోజులు జైలు ఉన్నారు. వాళ్ళు మనం పెట్టిన కేసులు 8 మంది మీద కేసు పెట్టిన వాళ్ళు కూడా 5 రోజులు వాళ్ళు కూడా జైల్లోనే ఉన్నారు. సంవత్సరం తర్వాత వాళ్ళే వచ్చిరు, బతిమలాడిరు, కాంప్రమైజ్ అయ్యారు. అప్పటి నుంచి మళ్ళీ ఇళ్ళకు రావట్లేదు. చూడండి, మనకు చట్టాలు ఉన్నదాన్ని మనం ఆ చట్టాన్ని చేతిలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ చట్టాన్ని మనము ఉపయోగించుకునే ఆ సామర్థ్యం మనం పెంపొందించుకోవాలి. తర్వాత మనం ఈ మధ్యలో చూస్తున్నాం, ఎక్కడైనా సరే, నేను ఇప్పుడు సంగారెడ్డిలో కూడా చూస్తున్నాను, ఒక 10 సంవత్సరాల క్రితం వరకు వాళ్ళు ఇళ్ళలోకి వచ్చి పాంప్లెంట్ ఇచ్చుకుంటా ప్రచారం చేసేవారు గుడ్ ఫ్రైడే రోజు. మేము ఒకసారి 2 సార్లు hindu వాహిని తరపున మేము డైరెక్ట్ వెళ్ళి ఆపినాం. ఆపిన తర్వాత మీరు ఇళ్ళకి ఎందుకు వస్తున్నారు, మీకు ఏముందంటే మాకు పర్మిషన్ ఉందని. పర్మిషన్ ఏముంటుంది, మీరు ర్యాలీ చేసుకొని ఉంటారు కానీ మన ఇళ్ళకి వచ్చి మన దాంట్లో పాంప్లెంట్ ఇవ్వడము, మన ప్రచారం చేయడానికి అనుమతి లేదు. అట్లా 2 సార్లు మేము కంప్లైంట్ ఇచ్చి చేయడం వల్ల సంగారెడ్డిలో నేషనల్ రోడ్డు పైన అవుతుంది కానీ గల్లీలకు రావట్లేదు, పాంప్లెంట్లు ఇవ్వటం లేదు. ఓ చిన్నదే మనం చేసింది, కానీ ఫలితం వచ్చింది. కాబట్టి చట్టాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇంకొక విషయము ఇక్కడ ఉన్న పెద్దలకు కూడా తెలిసి ఉండొచ్చు. ఒక 10 సంవత్సరాల క్రితం వరకు ఏమైతుండే, మీరు ఎప్పుడైనా 10 సంవత్సరాల క్రితం వరకు అంటే ఇప్పుడు పెద్దవాళ్ళకి తెలుస్తుంది, క్రిస్మస్ రోజు డిసెంబర్ నెలలో వేరే దేశాల నుంచి మత ప్రవక్తలు వచ్చి పెద్ద ప్రోగ్రామ్ చేసేవారు, పాంప్లెంట్స్ వేసేవారు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసేవారు, పలానా దేశం నుంచి వాళ్ళు వస్తున్నారు చేస్తున్నారు. కానీ వాళ్ళు రావడం ఏంటంటే వాళ్ళు విజిటింగ్ వీసా పైన వస్తారు. వచ్చిన తర్వాత విజిటింగ్ వీసా పైన వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంతవరకే చెప్పాలి, కానీ మత ప్రచారం ఇది వాళ్ళకి ఇచ్చిన కండిషన్లలో ఉంటాయి, వీసా కండిషన్లలో ఉంటాయి, అది ఎవరికి తెలియదు. అట్లనే ప్రచారాలు చేసుకుంటున్నారు, వేల కోట్ల రూపాయలు, లక్షలు వేల కోట్ల రూపాయలు వాళ్ళు ప్రచారం కోసం తీసుకొచ్చారు. ఇక్కడ ప్రచారం చేసేవారు, అమాయకులైన హిందువులను మత ప్రచారం పేరు మీద మతాలను మార్చేవారు. కొద్దిమంది అడ్వకేట్స్ హైదరాబాద్లో అప్పుడు ఒక ఏసీపీ, ఒక లేడీ ఆఫీసర్ ఉండే, ఆమె దగ్గరికి వెళ్ళి అడ్వకేట్సే, కొద్దిమంది అడ్వకేట్సే వెళ్ళి అప్పుడు వచ్చిన కొద్దిమంది నలుగురు విదేశీ వాళ్ళ మత ప్రచారకుల పైన కేసు పెట్టారు. వీళ్ళు విజిటింగ్ వీసా పైన వచ్చి దాన్ని వైలేట్ చేసుకుంటూ ఇక్కడ మత ప్రచారం చేస్తున్నారు. అక్కడ ఆఫీసర్ దాన్ని అర్థం చేసుకుని చట్టం ఉంది కదా అని చెప్పి వాళ్ళందరూ నలుగురిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టింది. పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టి మీరు ఎందుకు వచ్చారంటే విజిటింగ్ వీసా, ఏం చూస్తాము అక్కడ ఇక్కడ చూస్తామని వచ్చినాము అని. మరి అక్కడ చూడాలి కానీ మీరు మత ప్రచారం ఎట్లా చేస్తున్నారు, మరి కార్యక్రమాలు ఎట్లా చేస్తున్నారు, మీరు ఫండ్ ఎక్కడిది, ఎవరు చేస్తున్నారు, ఏంది అని అంటే వాళ్ళే ఫండ్ ఇస్తున్నారు, వాళ్ళ తరపున ఇక్కడ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు జైలుకి వెళ్తారా, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుంటారా అంటే ఏం చేస్తారు వాళ్ళు, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తారు. అంటే నాకు తెలిసిన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ మధ్యలో కూడా మత ప్రచారకులు హైదరాబాద్కి ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో ప్రచారం చేయడానికి విజిటింగ్ వీసా పైన రావడం అయితే నేనైతే చూడలేదు ఈ మధ్యలో తెలంగాణలో మాత్రం. కాబట్టి ఇక్కడ పెద్ద ఉద్యమం చేయలేదు, చట్టాన్ని చేతిలోకి తీసుకోలేదు. చట్టం ఉన్నది, కొద్దిమంది అడ్వకేట్స్ వెళ్ళి అది చట్టం ఉంది అని చూపిస్తే అది సక్సెస్ అయింది. ఎంతో కొంత మనం ప్రతిఘటించగలిగినాం, విజయం సాధించగలిగాం. అదే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ అదే నార్త్ ఈస్ట్ స్టేట్లలో జరుగుతున్నాయి, ఉత్తర భారతదేశంలో జరుగుతున్నాయి. కారణం చట్టం ఉంది, కానీ అక్కడ వాళ్ళు ఎవరు దాన్ని ప్రతిఘటించట్లేదు, అది సమస్య. తర్వాత ఇప్పుడు గోవులకు సంబంధించి మాట్లాడదాం. గోవధ నిషేధ చట్టం ఉండాలి, గోవులను ఎవరైనా చంపితే శిక్షించాలని మనందరికీ ఉంది కదా, అవునా? మన రాష్ట్రంలో చట్టం ఉందా లేదా తెలుసా ఎవరికైనా? ఎవరైనా ఉందా లేదా? చాలా వరకు ఏమనుకుంటామంటే చట్టం లేదు అనుకుంటాం. 1977 నుంచి చట్టం ఉంది. దురదృష్టం ఏంటంటే చట్టం ఉన్నదని తెలియదు, చట్టంలో కూడా పోలీసు వాళ్ళకు కూడా తెలియదు, చట్టంలో ఉన్నదని విషయం ఎవరికి తెలియదు. చట్టంలో ప్రొవిజన్స్ మాత్రం చాలా వీక్గా ఉన్నాయి, దాన్ని మనము అమెండ్ చేయడం కోసం పోరాడాలి. ఇదే విషయము 1977 నుంచి చట్టం ఉంటే ఎవరికి తెలియదు. అయితే 2012-13 సంవత్సరము కిరణ్ కుమార్ రెడ్డి ఓవైసీ వాళ్ళ ఇష్యూ వల్ల ఈ చట్టం వెలుగులోకి వచ్చింది నిజానికి. కానీ అంతకన్నా ముందు మేము ఆర్గనైజేషన్ తరపు నుంచి ఎస్పీలకి, లోకల్ ఎస్ఐలకి వాళ్ళందరికీ తీసుకెళ్ళి ఈ యాక్ట్ మేము ప్రింట్అవుట్ తీసుకొని ఇంగ్లీష్లో, తెలుగులో లేకుండా ఇంగ్లీష్లో ప్రింట్అవుట్ తీసుకొచ్చి చట్టం ఉంది, దీన్ని మీరు అమలు చేయాలంటే చట్టం ఎక్కడుంది అని ఎస్పీ వాళ్ళని మేము కలిసినప్పుడు చట్టం మాకేం తెలియదు, మాకేం డైరెక్షన్స్ రాలేవు కదా అనేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదో, ఒక 5 సంవత్సరాల నుంచి బక్రీద్ వచ్చిందంటే పోలీస్ వాళ్ళే చెక్ పోస్టులు పెడుతున్నారు, బారికేడ్లు పెడుతున్నారు. మీరు ఏమైనా ఉంటే ఎక్కడైనా అక్రమంగా ఆవులు తీసుకున్నారా, మీరు hindu సమాజం మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేమే ఆపుతామంటున్నారు. అవునా? 1977లో ఉన్న చట్టము ఇప్పటివరకు మనకు తెలియదు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ చట్టంలో ఆవులను అక్రమంగా వధిస్తే శిక్ష ఎన్ని రోజులంటే 6 నెలలు మాత్రం, లేదా ఫైన్ మాత్రం. ఒకవేళ అట్లా చేసిన వాళ్ళు ఉన్నారనుకో ఇమీడియట్గా అరెస్ట్ చేసే హక్కు లేదు, జైల్లో ఉంచే హక్కు లేదు. ఎందుకు? ఆ చట్టం అంత వీక్గా ఉంది. 1977లో ఉన్న చట్టం 2012-13 సంవత్సరంలో హైకోర్టు కూడా ఈ దాన్ని అమెండ్ చేయండి, గోవులు అన్నది మన hindu ఈ దేశంలో ఉన్న అభివృద్ధులు ఎంతో కీలకము, ఆవు సంబంధించి ఎన్నో ఉత్పత్తులు కూడా ఉన్నాయి కాబట్టి కాపాడండి, దాన్ని ఇంకా కొంచెం గట్టిగా చేయండి, కఠినంగా చేయండి అని చెప్పి హైకోర్టు సూచించినా ఇప్పటివరకు కూడా ఏ ప్రభుత్వం కూడా దాన్ని చేయలేకపోతున్నాం. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఇప్పుడు గోవులకు సంబంధించి ఎవరైనా వధిస్తున్నా, ఇంకొకటి ఐపీసీలో కూడా ఆవులనే కాదు యానిమల్స్ ఎవరినైనా కూడా వధిస్తే 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది. కాబట్టి మీరు ఆవులను ఎవరైనా వధించినా తెలిసినా మనం క్రిమినల్ కేసు పోలీస్ స్టేషన్లో వెళ్తే వాళ్ళు కంపల్సరీ కేసు చేయాల్సిందే, వాళ్ళ మీద జైలుకు పంపాల్సిందే. ఇది చట్టం ఉంది. కానీ మనం ఉపయోగించుకుంటున్నామా? లేదు. తర్వాత ఆవులు వెళ్తుంటే, ఆవులకు సంబంధించి వెళ్తుంటే మనం ఏదైనా వెహికల్స్ ఆపుతాం. ఆపిన తర్వాత ఏం చేస్తాం, మనం ఆవేశంలో వాళ్ళతో మాట్లాడతాము, కొట్లాడతాం. కానీ చాలా వరకు ఆంధ్ర కన్నా తెలంగాణలో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇది ఇక్కడ పరిస్థితులు వేరు, అక్కడ పరిస్థితులు వేరు. చాలా వరకు మీరు వెళ్తున్నారు, వెళ్ళి ఏదో ఆవులు వెళ్తున్నాయి అని అంటే వెళ్ళి ఆపేస్తారు, ఇద్దరు ముగ్గురు వెళ్తారు. కానీ వాళ్ళ సిస్టమ్ వేరేలా ఉంటుంది. వాళ్ళకి ఇక్కడ ఉన్నదంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరి నంబర్స్ ముందుగా తీసుకొని వాళ్ళు వెళ్తారు. ఇమీడియట్గా మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఆపేస్తారు. ఆపేస్తే వాళ్ళు బండ్ల నుంచి దిగి వాళ్ళు లోకల్ వాళ్ళకి ఫోన్ చేస్తారు. మన వాళ్ళు ముగ్గురు అవుతారు, వాళ్ళు 10 మంది అవుతారు, కొడుతున్నారు, లేకపోతే మన వాళ్ళు దెబ్బలు తింటారు, ప్రాణం మీద కూడా తెచ్చుకుంటారు. తర్వాత ఇంకొకటి ఏం చేస్తారు, వాళ్ళే కొట్టి మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మేము మా మీద ఇట్లా దాడి చేస్తున్నారు, మేము ఊరికి మేము ఆవులను తీసుకెళ్తుంటే మా మీద దాడి చేస్తున్నారు అని చెప్తే పోలీసు వాళ్ళు మన వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు.
కానీ చట్టం ఉన్నది పోలీసు వాళ్ళకు కూడా తెలియదు. ఇక్కడ కూడా ఒక చట్టం ఉంది. ఆవులని ఒక పెద్ద లారీలో కూడా 6 కన్నా ఎక్కువ తీసుకోవడానికి లేదు. ఒకవేళ 6 కన్నా ఎక్కువ ఆవులను తీసుకువెళ్తే పోలీసు వాళ్ళు అక్కడే ఆపాలి. వాటి మళ్ళీ వెటర్నరీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి అవి బాగున్నాయా లేదా చూసిన తర్వాత చేయాలి. తర్వాత రవాణాకు సంబంధించి ఉంటే అమ్మిన వాళ్ళు ఎవరు, కొన్న వాళ్ళు ఎవరు, అసలు ఎక్కడ ఉంటారు, ఏంది అన్ని డీటెయిల్స్ తోటి ఒక సంతలు ఇస్తారు, అది ఉండాలి. అది లేకుండా రవాణా చేయడానికి వీల్లేదు. అట్లా చట్టాలు ఉన్నాయి, మనం అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఇప్పుడు ధర్మరక్షణ దీక్ష ఈరోజు తీసుకున్న తర్వాత నుంచి ధర్మం నుంచి మనం పనిచేస్తున్న కొద్దీ ఎన్నో సమస్యలు వస్తుంటాయి. దాన్ని మనం ఏ విధంగా చేయాలని ఆలోచన లేకుండా చేయడం వల్ల ఒక్కొక్కసారి మనకు నష్టం కూడా జరుగుతుంది. ఇదే దీనికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ 3 రోజుల కిందట జరిగింది కూడా నేను మీకు చెప్తున్నాను. ఇదే ఒక సంగారెడ్డిలో పోలీస్ స్టేషన్ ముందే వాళ్ళు నిజానికి ఆర్గనైజేషన్ సంబంధం లేదు, ఒక ముగ్గురు యువకులు, ఇద్దరు మైనర్స్ ఉన్నారు, ఒక మేజర్ ఉన్నాడు. ఇట్లనే ఆవులు ఎవరో తీసుకెళ్తుంటే బర్రెలను తీసుకెళ్తున్నాడు, అందులో 3-4 ఆవులు ఉన్నాయంట. ఆ ఆవులను తీసుకెళ్తున్నాడు ఎందుకు అని చెప్పి ఆపిండ్రు, ఇద్దరు కొట్లాడుకున్నారు. ఇమీడియట్గా వాడు పోలీస్ స్టేషన్ ముందు బండి ఆపేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. పోలీసు వాళ్ళని తీసుకొచ్చాడు. వీళ్ళు ముగ్గురు అక్కడే ఉన్నారు, కనీసం అది పోలీస్ స్టేషన్ అని కూడా తెలియదు వీళ్ళకి, ఎక్కడోళ్ళు హైదరాబాద్ వాళ్ళు. ఇమీడియట్గా వాళ్ళ తరపున ఒక 15-20 మంది లీడర్లు వచ్చారు, లోకల్ వాళ్ళు వచ్చారు. వీళ్ళ తరపున ఎవరూ లేరు. ఎందుకు? వీళ్ళ ఆర్గనైజేషన్ సంబంధం లేదు, వీళ్ళు ఎందుకు ఎక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, ఏం లేదు. ఏమైందో తెలుసా? ఒక చిన్న దెబ్బ కూడా లేదు, 307 రేప్ కేసు పెట్టారు. ఎవరు? ఆ పిల్లల మీద. ఎందుకు? ఆవులను ఆపినందుకు. ఆవులను ఆపినందుకు 307 అంటే ఇప్పుడు ఉన్న సెక్షన్ ప్రకారము BNS 109 BNS అయింది. 307 అంటే ముందు IPC దాని ప్రకారం ఏంటంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు. అర్థమవుతుందా? మీరు ఆవులను ఆపితే చంపుతున్నారు అనే కేసు పెడితే బెయిల్ రావడానికి నెల రోజులు పడుతుంది. ఈ దాంట్లో 2 సమస్యలు ఉంటాయి. ఒకటి ఏంటంటే వీళ్ళ తరపున ఎవరైనా ఒక 10 మంది మన వాళ్ళు కూడా ఎవరైనా వెళ్ళుంటే పోలీసు వాళ్ళతో మాట్లాడితే సెక్షన్ పెట్టేవాళ్ళు కాదు. అదొకటి. మనకన్నా ముందు వాళ్ళు అగ్రెసివ్గా వెళ్ళి కేసులు పెట్టించారు. కోఆర్డినేషన్ లేకపోతే ఎట్లా సమస్య అన్నది. అదే ఇప్పుడు వీళ్ళు ఆవులకు సంబంధించి పోయి జైలుకు పోయి ఒక నెల రోజులు రాలేదంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో కానీ, వాళ్ళ చుట్టాలలో కానీ, వాళ్ళ ఫ్రెండ్స్లో కానీ, వాళ్ళు ఉన్న సమాజంలో కానీ ఏమని మెసేజ్ పోతుంది? అరే ఆవుల దగ్గర పోవద్దు, పోతే కేసు పెడుతుంది. నిజానికి అట్లుందా చట్టం? పోవాలని ఉంది, కానీ పోలీసు వాళ్ళ రక్షణలో పోవాలి, పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, అట్లా ఆపాలి. ఆ కేసులో కూడా మేము కూడా పోలీసు వాళ్ళని అడిగితే ఆల్రెడీ మేము బుక్ చేసామన్నారు. మేము ప్రయత్నిద్దాము చేద్దామని రాత్రి 11 గంటలకు 3 రోజుల కిందటనే 10 గంటలకు 11 గంటలకు జడ్జి గారి దగ్గరికి వెళ్ళాను. మీ కంటెంట్స్ అన్ని బట్టి ఇది 307 కాదు అని మేము చెప్పినాము. జడ్జి గారు ముందు కాదన్నారు, తర్వాత కన్విన్స్ చేసి జైలుకు పంపలేదు, వదిలేశారు. ఆ విషయం అది మామూలు విషయం కాదు. జడ్జి గారు కూడా తన పవర్స్ను ఉపయోగించారు. నేనేమంటానంటే చట్టం ఉన్నది, చట్టం అన్ని మనము సద్వినియోగం చేసుకోవడానికి పోరాడాలి. మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం పాత శివాజీ ఖడ్గా ధరించిండు, యుద్ధాలు చేసిరు, మన స్వాతంత్ర సమరయోధులు కూడా ఎంతోమంది చేసారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మనం వారిని స్ఫూర్తిగా తీసుకొని ఖడ్గాలు, కత్తులు, కొడవలు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మన హక్కుల కోసం రోడ్డు మీదకి రావాలి. 10 మంది, 100 మంది, 500 మంది ఏదైనా సమస్య వచ్చిందంటే సంఘటితమై మనకున్న హక్కుల మీద మనం ధర్నా చేయడము, రాస్తారోకో చేయడము, రిప్రజెంటేషన్ ఇవ్వడము చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తాం.
తర్వాత ఇంకా కొన్ని 2-3 చట్టాల గురించి చెప్పిన తర్వాత నేను ముగిస్తాను. ఇంకొకటి ఇంకా ఆవులకు సంబంధించింది. తర్వాత లౌడ్ స్పీకర్ సంబంధించి, లౌడ్ స్పీకర్స్ మనం అందరం చూస్తూనే ఉంటాం కదా, మన ఆలయాలలో కూడా ఉంటాయి. మన ఆలయాలలో సౌండ్ ఎక్కువ పెడితే ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? ఇంటి చుట్టుపక్కల ఉన్న ముందు ఉన్న వాళ్ళే అబ్జెక్షన్ చేస్తారు, అవసరం ఉంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. మరి వేరే మతస్థులకు సంబంధించి సౌండ్ ఎక్కువ వస్తుంది, మరి ఎవరైనా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారా? పోనీ మన వాళ్ళని అబ్జెక్షన్ చేస్తారా? అట్లా అబ్జెక్షన్ చేయొచ్చా లేదా అని ఏమైనా ఐడియా వచ్చింది ఎప్పుడైనా ఆలోచించారా? చట్టం ఏం చెప్తుంది అన్నది? చట్టం ఏం చెప్తుందంటే లౌడ్ స్పీకర్స్ అది మసీద్ అయినా చర్చ్ అయినా దేవాలయమైనా 50 డెసిబుల్స్ రెసిడెన్షియల్ ఏరియా అంటే మన గృహాలు ఉన్న ప్లేస్లలో ఒకవేళ మందిరాలు ఉంటే 55 డే టైంలో అయితే 55 డెసిబుల్స్ కన్నా ఎక్కువ సౌండ్ రావద్దు. రాత్రిళ్ళలో 10 లోపల వరకు అయితే 50 డెసిబుల్స్ వరకు ఎక్కువ రావద్దు అని. 50 కాదు 150 200 డెసిబుల్స్ ఉంటాయి ఇప్పుడు ఆ లౌడ్ స్పీకర్స్ అయితే. అది ఆపాలంటే ఏం చేయాలి తెలియదు. కాబట్టి మనం కొద్దిమంది ధైర్యం చేసి పోలీస్ స్టేషన్ పోయి ఇది ఇష్యూ అవుతున్నది, మాకు ధ్వని కాలుష్యం అవుతుంది అని చెప్తే పోలీసు వాళ్ళు తప్పనిసరిగా వచ్చి ఆ లౌడ్ స్పీకర్లను తీసేయాలి. అది చట్టం చెప్తుంది. ఈ విషయం కూడా ఒకటి చెప్పాలి. ఈ 2-3 గ్రామాలలో ఇదే సమస్య ఉంటుంది. కొత్తగా ఒక ప్రార్థనా మందిరం ఉంది, అది పేరెందుకు చెప్పడం, అట్లా మందిరాలు వచ్చి పెద్ద సౌండ్ పెడుతున్నారు. అంతకన్నా ముందు ఎప్పుడు పెట్టలేరు. అప్పుడు మన దగ్గరకు వచ్చారు. ఒకసారి రెండుసార్లు పోయి అక్కడ ఉన్న వాళ్ళ పాస్టర్కు పోయి మాట్లాడి చేస్తే కేసు పెడతాం అది పెడతామని భయపట్టించారు, లేకపోతే వీళ్ళు కొట్టడానికి ప్రయత్నించారు. అవంతా కాదు అని చెప్పి పోలీస్ స్టేషన్కి పంపించినాం, కంప్లైంట్ రాసిచ్చినాం. ఇగో ఇట్లుంది చట్టము, వీళ్ళు కొత్తగా పెడుతున్నారు, ఇది ఎక్కువ డెసిబిల్స్ ఉంది, మాకు డిస్టర్బ్ అవుతుందని. అట్లా కంప్లైంట్ ఇచ్చి పిలిపించి చేసిన తర్వాత 2 రోజుల తర్వాత బంద్ చేసారు. ఇప్పుడు చర్చే మూసేసారు. ఏం చేసాం మనం దాన్ని? మేము కొట్లాడినామా? చట్టం ఉన్నది, మనం ఇంప్లిమెంటేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం అంతే. చట్టం ఉన్నదాన్ని మనము సద్వినియోగం చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు మీరు అన్ని ఈ విషయాలు తెలుసుకున్నారు కదా, దీన్ని బట్టి మీకు మీ పరిధిలో ఉన్న సమస్యల మీద ఏ విధంగా మనం పోరాడచ్చు అన్న దాని గురించి ఆలోచించి దాని గురించి ఒక ఆర్గనైజేషన్, ఇప్పుడు శివశక్తి ఆర్గనైజేషన్ ఉంది, శివశక్తి ఆర్గనైజేషన్ నుంచి ఇప్పటి నుంచి కార్యక్రమాలు జరుగుతాయని చెప్తున్నారు, అది చాలా శుభ సూచకం. కాబట్టి శివశక్తి నుంచి ఇలాంటి కార్యక్రమాలు మనం చట్ట పరిధిలో మనం ప్రయత్నిస్తే తప్పకుండా విజయం సాధిస్తాం. ముఖ్యంగా ఇప్పుడు ఒక 10 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాం కదా, వాళ్ళు మనము అడవులలో ఉన్న గిరిజనులు లేకపోతే కొన్ని కులాలలో ఉన్న మత మార్పిడిని ఆపగలుగుతున్నారు, కష్టపడుతున్నారు. కానీ డిబేట్లలో మీ మతం ఇది అంట, దేవుడు ఇట్లనంట, మా మతం ఇది అని చెప్తుంటే మనం దాన్ని కౌంటర్ చేయలేకపోతున్నాం. కానీ karunakar sugguna నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా, వారు వారి మతమే తీసుకొని వారి గ్రంథాన్ని తీసుకొని దాంట్లో ఎన్ని తప్పులు ఉన్నాయి, ఏ ఉన్నాయి, అసలు ఆ మతం ఎట్లుంది, మీది మీకే సరిగా లేదు, మా మతంలో మీరు ఏలుపెట్టి తప్పులు చూసేంత అర్హత మీకుందా అని చర్చలు డిబేట్లలో పెట్టి అవసరం ఉంటే ప్రసంగాలు ఇచ్చి అవన్నీ చేస్తుంటే ఇప్పుడు ఏమైందంటే, ఒకప్పుడు మన మతంలో ఉన్న తప్పులను కావాలని ఎత్తి చూపి లేని పుట్టించి మత మార్పిడి చేసేవాళ్ళు ఇప్పుడు వాళ్ళ మతం గురించి చదివి మన మతం ఇదే అని చెప్పుకోవడానికి ఆపసోపాలు పడుతున్నారు. ఒక సంస్థ ఒక 50 సంవత్సరాల నుంచి చేయలేని పనిని, సాధించలేని విజయాన్ని karunakar sugguna గారు ఒక కొన్ని సంవత్సరాలలో సాధించారంటే అది మామూలు విషయం కాదు.
ఇప్పుడున్న సమాజానికి ఇది చాలా అవసరం. కాబట్టి karunakar sugguna గారిని నేను మరొక రిక్వెస్ట్ కూడా చేయదలుచుకున్నాను. అది వేదిక పైన కాకుండా విడిగా అయినా అడగొచ్చు, కానీ వేదిక పైన రిక్వెస్ట్ చేయడం ఉద్దేశం ఏంటంటే మీ మీద మరింత ప్రెషర్ ఉంటుందని. కాబట్టి ఒకటి ఏంటంటే ఇప్పుడు మన మతం మీద దాడులు చేస్తున్న ఆ మతానికి సంబంధించి karunakar sugguna గారు ఎంతో సక్సెస్ఫుల్గా దాన్ని లీడ్ చేస్తున్నారు, తీసుకెళ్తున్నారు. అంతేకాకుండా ఫలితాలు కూడా అందుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే ఒక స్వాతంత్రం రాకముందు బానిసత్వం ఉండడం, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాలు మన దేశ చరిత్రను బయటికి తీసుకురాకపోవడం వల్ల మనమందరం hindu అంటే తక్కువ, భారతదేశం అంటే తక్కువ అన్న భావనలో ఉండేవాళ్ళం. అదృష్టవశాత్తు గత 10 సంవత్సరాల నుంచి మన దేశం గొప్పది, మన చరిత్ర గొప్పది, మన సంస్కృతి గొప్పది, కాబట్టి మనము ప్రపంచానికే విశ్వ విజేతగా, విశ్వ గురువుగా ఉన్న వాళ్ళము మళ్ళీ ఆ స్థాయికి చేరుకోవాలని ప్రతి ఒక్కరం అనుకుంటున్నాం. కానీ ఆ సమయంలో ఏమవుతుందంటే మనకు రామాయణం మహాభారతము ఇంట్లలో చెప్పడం లేదు, స్కూళ్ళలో చెప్పడం లేదు, డిబేట్లలో మనం వినటం లేదు, ప్రవచనాలు సరిగా మనల్ని రీచ్ అవ్వట్లేదు. మన దాంట్లో ఎన్నో తప్పులు ఉన్నాయి, అవన్నీ తప్పులు ఉన్నాయని చెప్తున్నారు. అది నిజానికి తప్పులా కావా? మన దాంట్లో పురాణాలు ఎక్కడైనా చూసినామా? సతీసహగమనం చూసినామా? చిన్న చైల్డ్ మ్యారేజ్ చూసినామా? అవన్నీ ఎందుకు వచ్చినాయి? ఈ బ్రిటిష్ వాళ్ళు కానీ అంతకన్నా ఉన్న మొఘలులు మన మీద దాడి చేసినప్పుడు అప్పుడు చిన్న పిల్లలు పెద్ద అయ్యేంత వరకు కాపాడుకోలేని పరిస్థితులలో మనము చిన్నపిల్లలకు మ్యారేజెస్ చేయాల్సి వచ్చింది. భర్త చనిపోతే ఆమెను పోషించలేని పేదరికము, రక్షించలేని ధైర్యము లేని కారణంగా ఆమెను ముస్లింల నుంచి అప్పుడున్న మొఘలుల దురాక్రమణ నుంచి కాపాడుకోలేని పరిస్థితులలో సతీసహగమనం పుట్టుకొచ్చింది. ఇవన్నీ మనము తెలియదు కాబట్టి మన ధర్మం అంటేనే తప్పు అన్న భావనలో ఉన్నాం. మనకు రామాయణం కానీ మహాభారతం కానీ అవన్నీ గురించి తెలియలేకపోతున్నాయి. అందులో కూడా ఎన్నో పుకార్లు వీళ్ళు పుట్టిస్తారు. కాబట్టి karunakar sugguna గారు రామాయణ మహాభారతంలో ఉన్న ఎన్నో అపోహలను గురించి కూడా కొన్ని వీడియోస్ చేసి దాని గురించి కూడా మనందరికీ మార్గదర్శనం చేస్తే మరింత బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు ప్రవచనాల చెప్తున్నారు, చేస్తున్నారు, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఒక చిన్న టాపిక్ను ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఆ అపోహలను అనుమానాలను నివృత్తి చేయడం అంటే అది మామూలు విషయం కాదు. కానీ అది karunakar sugguna గారికి సాధ్యమవుతుందని నేను భావిస్తున్నాను కానీ నేను దృఢంగా నమ్ముతున్నాను. ఎందుకంటే వారి డిబేట్లు నేను కూడా చూశాను కాబట్టి. ఈ రకంగా కూడా ఆలోచిస్తే బాగుంటుందని నేను karunakar sugguna గారిని కోరుకుంటున్నాను. శివశక్తి ఉమ్మడి జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ సాయి కుమార్ గౌడ్ గారికి మరియు సంగారెడ్డి జిల్లా శివశక్తి జిల్లా కమిటీ వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.